Welcome to Pura Local News, Karimnagar. BRS party senior నాయకులు, మన్నెంపల్లి మాజీ ఉప సర్పంచ్ పొన్నం అనిల్ గౌడ్ పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించినట్లు బీఆర్ఎస్ నాయకులు సదయ్య గౌడ్ తెలిపారు. ఈ సందర్భంగా పొన్నం అభిమానులు, మిత్రులు, అనుచరులు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో కరీంనగర్ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న రోగులతో పాటు వారి బంధువులకు సుమారు 100 మందికి పైగా వారికి ఉచితంగా అల్పాహార పంపిణీ చేశారు. అనంతరం మన్నంపల్లి గ్రామంలో బీఆర్ఎస్ నాయకుల ఆధ్వర్యంలో తెలంగాణ తల్లి విగ్రహం వద్ద కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు, ప్రజలు, నాయకులు పాల్గొన్నారు. మరోవైపు పొన్నం అనిల్ గౌడ్కు మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్, కరీంనగర్ మాజీ మేయర్ సర్దార్ రవీందర్ సింగ్, బీఆర్ఎస్ మండల అధ్యక్షులు రావుల రమేష్, సీనియర్ నాయకులు కేతిరెడ్డి దేవేందర్ రెడ్డి, ఉల్లెంగుల ఏకానందం, నికొండ జితేందర్ రెడ్డి, మాజీ ప్రజాప్రతినిధులు తదితరులు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసినట్లు తెలిపారు.